అందరికీ నమస్కారం అండి. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో పెన్షనర్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పటికీ చాలామందికి ఎన్నోసార్లు ప్రభుత్వం నుంచి అయితే హెచ్చరికలు వినిపించాయి. గతంలో మీకు తెలిసిందే, చాలా వరకు కూడా ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మీకు అందజేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా మరొక కీలకమైన వివరాలను అయితే మన ముందుకైతే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. కూటమి ప్రభుత్వం త్వరలోనే రాష్ట్రంలోని పెన్షన్దారులకు బిగ్ షాక్ అయితే ఇవ్వనుంది. మరి ఇది గతంలో చెప్పారు, కాకపోతే ఇది ఖచ్చితంగా అమలవుతుందని మరొకసారి అయితే గుర్తు చేస్తున్నారు. సెప్టెంబర్ 1 కల్లా మీరు ఈ యొక్క లిస్ట్లో ఉన్నారో లేదో అనేది అయితే ఖచ్చితంగా తప్పనిసరిగా మీరు చెక్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చెక్ చేసుకోకుండా మీరు ఇదే అజాగ్రత్తగా ఉన్నారు అంటే మాత్రం భారీ మూల్యం తప్పదన్నమాట. మరి ఈ యొక్క విషయంలో మాత్రం వెనకడుగు వేయకుండా వీలైనంత వరకు కూడా ఈ లిస్ట్లో మీరు లేకుండా చూసుకోండి. అది ఏంటంటే ఎన్నికల హామీల్లో భాగంగా నెలకు 4,000 రూపాయల పెన్షన్ అయితే కూటమి ప్రభుత్వం అందించిన విషయం మనందరికీ తెలిసిందే. అంతలోనే ఒక షాక్ అయితే ఇవ్వనుంది. మరి ఈ యొక్క విషయానికి చాలామంది వెనుకడుగు వేస్తున్నారు. ఎందుకంటే చాలా వరకు కూడా ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉండే ఉండొచ్చు అని. ఇటీవల రాష్ట్రంలో అమలవుతున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ పథకంపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారనమాట. ఖచ్చితంగా మేము సెప్టెంబర్ 1 కల్లా వీలైనంత వరకు కూడా పెన్షనర్ల లిస్ట్ ఏదైతే ఉందో అది పరిశీలించడం జరుగుతుంది. మరి ఈ లిస్టులో ఎవరైతే అనర్హులు ఉంటారో, అంటే పెన్షన్ తీసుకోవడానికి అర్హత లేకపోయినా కూడా పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి డెఫినెట్గా ఖచ్చితంగా భారీ మూల్యం అయితే చెల్లించక తప్పదని అయితే అంటున్నారు. మరి అది ఏ రకంగా తీసుకుంటుంది ప్రభుత్వం దాని విషయంలోనే అనేది అయితే ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. కొంతవరకు కూడా వచ్చిన సమాచారం మేరకు మాత్రం ఒకవేళ కనుక నిజంగా అర్హత లేని వాళ్ళు పెన్షన్ కనుక తీసుకున్నట్లయితే ఏదైతే పెన్షన్ మళ్ళీ ఎలిజిబిలిటీ వస్తుందో, అంటే పెన్షన్ తీసుకునే ఏజ్ ఎలిజిబిలిటీ ఏదైతే వస్తుందో ఆ సమయం అప్పుడు పెన్షన్ అయితే రాకుండా చేస్తారన్నట్లుగా సమాచారం అందుతుంది. మరి నిజంగా అలా గనక జరిగితే ఖచ్చితంగా మీరు ఈ లిస్టులో లేకుండా మాత్రం పరిశీలించండి. మరి ఇది ఎలా తెలుసుకోవాలి ఏంటనేది మీకు తెలిసిందే. సచివాలయం దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఏజ్ ఎలిజిబిలిటీ అనేది మీకు కూడా తెలిసే ఉంటుంది. సచివాలయం వరకు కూడా వెళ్ళవసరం లేదు. ఎవరైతే అంత ఈజీగా కూడా ఫేక్ డాక్యుమెంట్లు అయితే సబ్మిట్ చేసిన వాళ్ళు ఎవరు ఉండరండి. సో సాధ్యమైనంత వరకు కూడా కావాలని చేసిన వాళ్ళు మాత్రమే ఈ లిస్టులో ఉంటారు. సో అది గుర్తుపెట్టుకోవాలి మీరు. కానీ అటువంటి విషయంలో మాత్రం గత ప్రభుత్వ హయాంలో చాలామంది అనర్హులైతే తప్పుడు డాక్యుమెంట్స్ అయితే సమర్పించి పింఛన్లు పొందినట్లు కూటమి ప్రభుత్వం అయితే గుర్తించింది. ఎవరైతే ఈ యొక్క ఎలిజిబిలిటీ లేని వాళ్ళు ఉన్నారో అయినప్పటికీ కూడా ఈ యొక్క ఫేక్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి అర్హులుగా గుర్తింపు తెచ్చుకోవాలని భావిస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనర్హులను గుర్తించి వారిని ఖచ్చితంగా తొలగించనుంది. మరి తాజాగా ఈ యొక్క అప్డేట్ కూడా రావడం జరిగింది. చాలా వరకు కూడా కన్ఫర్మ్ చేసే అవకాశాలు అయితే ఉంది. కాబట్టి మరొకసారి అయితే ప్రభుత్వం ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తు చేస్తుంది. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పింఛన్ల ఏరివేత అనేది కార్యక్రమం అయితే చేపడుతున్నారు. మరి ఇటీవలే మనకి అచ్చెన్నాయుడు కూడా ఈ విషయాన్ని అయితే తెలియజేశారు. నిజమైన అర్హులకే సంక్షేమ ఫలాలు అందేలా చేయడమే తమ ధ్యేయంగా కూడా అంటున్నారనమాట. సాధ్యమైనంత వరకు కూడా ఇది మీరు పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అర్హత లేకపోయినప్పటికీ కూడా సరే కొంతమంది రాజకీయ నాయకులు లేకపోతే అధికారుల అండతో తప్పుడు పత్రాలు అయితే సమర్పించి పింఛన్ పొందుతున్నట్లు కూడా కూటమి ప్రభుత్వం భావిస్తుంది. మరి ఇటీవల జరిగిన చర్చల్లో కూడా ఈ విషయాన్ని అయితే గుర్తించారు. అంటే రికమెండేషన్ల పరంగా కానివ్వండి, మాకు ఆ ఎమ్మెల్యే తెలుసు, లేకపోతే ఈ మినిస్టర్ తెలుసు, ఈ రకంగా ఈ యొక్క రికమెండేషన్ విషయాల్లో కూడా రాజకీయాల యొక్క రికమెండేషన్ ద్వారా కూడా ఈ యొక్క అర్హత లేని వాళ్ళు కూడా పింఛన్ అయితే తీసుకుంటున్నట్లుగా కూడా చర్చ అనేది జరిగిందనమాట. మరి ఆ వాస్తవం ఎంత ఉంది ఏంటనేది మాత్రం ఈ యొక్క పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క ఫేక్ పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తొలగిస్తే మాత్రం దాదాపుగా 3 లక్షల మంది అయితే తొలగిపోతారని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది పెన్షన్దారులు అయితే ఉన్నారు. మరి ఈ యొక్క లబ్ధిదారులందరికీ కూడా మేలు చేయాలి అంటే మిగతా వాళ్ళు ఎలిజిబిలిటీ ఉన్నదా లేదా అనేది చూసుకుంటేనే కదా మనకి రేపు పొద్దున్న కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా డెవలప్మెంట్ అనేది ఉంటుంది. పథకాల్లో కానివ్వండి, లేకపోతే ఇతర విషయాల్లో కానివ్వండి, ప్రభుత్వం ఇంకాస్త ముందడుగు వేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అర్హత లేని వాళ్ళని కూడా పింఛన్ ఇచ్చుకుంటూ పోతే ఎంతవరకు డబ్బు అనేది ప్రభుత్వం లాస్ అవుతుందో మనకు అర్థమవుతుంది. మరి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా బాధ్యత కలిగి ఉండాలని చెప్పేసి మరొకసారి అందరికీ ప్రభుత్వం అనేది గుర్తు చేస్తుంది. అయితే వారిలో దాదాపు 3 లక్షల మంది అయితే ఉన్నారని అయితే ఆల్మోస్ట్ చెప్తున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది అయితే తొలగిస్తే కానీ మనకి కూడా క్లారిటీ అయితే లేదు. కూటమి ప్రభుత్వం వృద్ధులకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు వచ్చేసి 6,000 రూపాయలు, పూర్తి స్థాయిలో వైకల్యం ఉన్నవారికి 15,000 రూపాయలు, కిడ్నీ, తలాసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారందరికీ కూడా 10,000 రూపాయలు చొప్పున పింఛన్లు అయితే అందిస్తుంది ఇప్పటికే. మరి ఇదంతా కూడా ప్రభుత్వం భరించాలి అంటే ఎవరైతే ఈ యొక్క ఫేక్ పెన్షనర్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా తొలగిస్తే మిగతా వాళ్ళకి న్యాయం చేయడానికి కాస్త ప్రభుత్వానికి ఏ భారం కూడా పడకుండా ఉండే అవకాశాలు ఉంటుంది. మరి ఆ విషయాన్నిపై కూడా దృష్టి పెట్టుకొని ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.